హలో గాయ్స్, మీరు చూస్తున్నారు Jai Telugu vlogs YouTube channel. Guys guys ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఏరియాలో ఉన్న పొలాలన్నీ చూసారు గాయస్. ఇవన్నీ పొలాలు అనమాట, చెరువుల్లా కనబడుతున్నాయి మీకు. యాక్చువల్లీ ఇక్కడ అది వరి పండిస్తారన్నమాట, కానీ మొత్తం మునిగిపోయినాయి గాయస్. చాలా వాటర్ వచ్చేసింది. పాటికి అసలు వరి వేయాలి, చాలా చోట్ల అయినాయి. కానీ మా సైడు భీమవరం సైడ్ చూసారా, మొత్తం మునిగిపోయి వరి వేసే పరిస్థితి అయితే ప్రజెంట్ లేదు. వాటర్ కూడా లాగట్లేదు అనమాట. ఎందుకంటే మురుగు కాలువ లాగితేనే మనకి పెద్దగా ఇబ్బంది లేకుండా ఈ వాటర్ అంతా లాగుతుంది. ఇది భీమవరం కాలువ ఉంది కదా, ఇది లాగట్లేదు అనమాట. దానివల్ల ఈ వాటర్ కూడా వెళ్ళట్లేదు. చూసారు అది ఏకంగా ఎలాగ అయిందో, చెరువు చెరువులాగా కనపడుతుంది మాకు, కానీ వరి వరి మట చూస్తున్నారు కదా గైస్. ఇది వచ్చేసి Rayalam రోడ్డు అనమాట. Rayalam రోడ్డు అంటారు. మా విలేజ్ నుంచి Rayalam వెళ్ళే రోడ్డు అనమాట ఇది గైస్. చూస్తున్నారు కదా. ఇంత ముందు ముందు ఇంకా వ్యూ బాగుంటుంది చూడండి. చెట్లతో కూడిన అందమైన మంచి పచ్చగా ఉన్న మంచి వ్యూ కనపడుతుంది. కొంచెం చూస్తూ ఉండండి, ఓకేనా గైస్. ఇదే అన్నమాట వ్యూ, చాలా బాగుంటుంది. ఆ పక్కన ఈ పక్కన చెట్లు, మధ్యలో రోడ్డు వెళ్తూ ఉంటుంది అనమాట. ఓకేనా గైస్, చూస్తూ ఉండండి, ఎంజాయ్ చేయండి, ఫీల్ బాగుంటుంది గైస్. ఈ రోడ్లోనే మంచి ఫోటోషూట్ అందరు ఎక్కువ చేస్తున్నారు అనమాట బాగా. వీళ్ళందరూ చూసారా ఫోటోషూట్ మాట, ఫోటోషూట్కి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ ఈ రోడ్లో బాగా ఎక్కువ చేస్తున్నారు ఇక్కడ. అంటే గ్రీనరీ ఉండి చాలా బాగా వస్తున్నాయి ఫొటోస్ అని ఎప్పటి నుంచో చేస్తున్నారు. బాగా ఎక్కువ చేస్తారన్నమాట ఫోటోషూట్స్ ఇక్కడ. ఓకేనా గైస్, ఈ రోడ్డు మామూలుగా వెళ్ళడం ఖాళీ ఉండదు. మేము ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో వెళ్తున్నాం బండి పైన. బండి పైన వెళ్తే అసలు ఎంతమంది ఉన్నారు జనం ఫోటోషూట్ చేసుకోవడం అనమాట. అంత ఫోటోషూట్ స్పాట్ అనమాట ఇది. ఓకేనా గైస్, చూడండి గైస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి గైస్. మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching.